ఈరోజు A7 news coverage Junnu Seenu గారు మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం చెన్నారావుపేట మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు మండల అధ్యక్షుడు భూక్యా గోపాల్ నాయక్, చెన్నారావుపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తాళ్లపల్లి పోలేపల్లి భిక్షపతి, మండల నాయకులు అధ్యక్షతన సన్నాహక సమావేశంలో నర్సంపేట కాంగ్రెస్ పార్టీ గౌరవ ఎమ్మెల్యే మాధవరెడ్డి మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంలో మహిళా సోదరి మనులందరికీ 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు స్త్రీలు ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యులకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఎవరైతే రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వం 8500 రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం కలిపి డబ్బులు 11,000 రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు. అర్హులైన నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని, కేంద్రంలో రాహుల్ గాంధీ ఆశయం వచ్చే జూన్ మాసం నుండి ఉపాధి హామీ కూలీ ఒక రోజుకు 400 పెంచుతూ రైతులను ఆదుకుంటామన్నారు. కేంద్ర ప్రభుత్వం 6 గ్యారంటీల్లో 5వ గ్యారంటీ ఉద్యోగాలు ఇస్తాం. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఈరోజు మనం 3 పూటలు భోజనం తింటున్నామంటే చాచా నెహ్రూ అని వారిని గుర్తు చేసినారు. మైబాద్ పార్లమెంట్ ఎంపీ బర్లం బలరాం నాయక్ మాట్లాడుతూ నాకు ఓటేస్తే రాహుల్ గాంధీకి వేసినట్టేనని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని, బడుగు బలహీన వర్గాల కాంగ్రెస్ పార్టీ అని, కూడు గూడు నీరు లేని వాళ్లను ఆదుకునే పార్టీ అని కొనియాడారు. 13వ తారీఖున కాబోయే ఎలక్షన్లో చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చేతులెత్తి మొక్కడం జరిగింది. కార్యక్రమంలో ఉన్నవారు మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు, నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు తోకల శ్రీనివాసరెడ్డి, ఎర్రెల్లి బాబు, తూటి పావని, మహిళా ప్రధాన కార్యదర్శి మంచాల సదయ్య, జనరల్ సెక్రటరీ కళాకారుడు బరిగెల రవీందర్, మొగిలి వెంకటరెడ్డి, జిల్లా కార్యదర్శి working president Ramesh, working president ఇలా అధ్యక్షురాలు వండి పద్మ, నన్నబోయిన రమేష్, వైస్ ప్రెసిడెంట్ సాధు మధుసూదన్ రెడ్డి, కిసాన్ జిల్లా వైస్ చైర్మన్ ఈశ్వర్ సింగ్, LHPS రాష్ట్ర కార్యదర్శి అర్కాల సారయ్య, నాయకులు తదితరులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సన్నాహక సమావేశం విజయవంతం చేయడం జరిగింది.
మాదన్న నర్సంపేట టైగర్. ఆయనే అసలు ఎక్కడ కూడా అసమానత ఉన్నా, ఎక్కడ కూడా అన్యాయానికి ఆయన సహించడు, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాడు. ఆయనే ఈ ప్రాంత ప్రజలను అభివృద్ధి పరుస్తారు. అయితే బలరామన్నను కనుక మనము అత్యధిక మెజార్టీతో ఎంపీగా పంపించినట్టయితే తప్పకుండా మాదన్న విషయంలో కాంగ్రెస్ హైకమాండ్తో మాట్లాడి మాదన్నకు ఉన్నటువంటి పట్టు, మాదన్నకు ఉన్నటువంటి ప్రజల్లో ఆదరణ తప్పకుండా రేపు జరగబోయే ఆరు అసెంబ్లీ, ఆరు మంత్రి స్థానాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మాదన్న కూడా తప్పకుండా మంత్రి వస్తుందని చెప్పేసి మనం అందరం ఆశిస్తాం. తప్పకుండా అన్నకు మంత్రి వస్తుంది. కాబట్టి క్రమశిక్షణతోని మనం అందరం మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న ప్రజలను కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లించి బలరామన్నను అత్యధికంగా 5 లక్షల మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున నేను నమస్కరిస్తూ నమన చేస్తున్నా. బాయి భూలమత్ आपण राज्याधिकारेम रेणो तो आपण आदमी कळ्ळो आदमी देशन रेणो। बलराम नायक को आपण राष्ट्र में पॉवरफुल लीडर, गोर ऊपर कोई आसकेनी हरियत पेदवाड़ी विषय में वाते करे सामर्थ्य गला नायकुडु छौ। एक नकुणामा गाड़ी थमाड़ो, सुपर फास्ट चले, लोअर क्लास हमारो, भाई हमारो, ये समुद्रना थमाड़ो घाता से इज्जत बात है, आपण बार बार गौरवंगा बात इज्जत बात છે, केंद्र विद्यालय છે, से ఉన్నత పాఠశాలల మహబూబాబాద్ కాన్స్టిట్యూన్సీ గవర్నర్ ఏకైక నాయకుడు బలరాం నాయక్ గారు. దయచేసి వస్తే మనసారా ఆశీర్వాదం కోరుతాయో, తమసే కార్యక్రమాన్ని మనం కర్తాయో, భాई, జై భీమ్, జై కాంగ్రెస్.
ఈశ్వరన్న, ఈ లంబాడ హక్కుల సమితి నుండి నువ్వు ఏ ఉద్దేశంగా బలరామ నాయక్ సపోర్ట్ చేయగలుగుతున్నావు?
అన్న, మేమేందంటే బలరాం నాయక్ గతంలో కేంద్ర మంత్రిగా చేసిండు. ఆయనే సామాజిక న్యాయ, మహిళా సాధికారత ఆ శాఖను ఆయన నిర్వహిస్తూ కేంద్రంలోనే మంచి ర్యాంకును సంపాదించుకున్నాడు. అంటే ఆ శాఖకు సంపూర్ణ న్యాయం చేసినటువంటి నాయకుడు ఆయన. కాబట్టి మేము బలరాం నాయక్ సపోర్ట్ చేయదలుచుకున్నాం. దాంతోపాటు ఏంటంటే మొత్తం మహబూబాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 6 కాన్స్టిట్యున్సీలు అసెంబ్లీ స్థానాలు ఎస్టీ రిజర్వ్ అయి ఉన్నాయి. ఒక్క నర్సంపేట మాత్రమే జనరల్ ఉంది. దాంతోపాటు మహబూబాబాద్ ఎస్టీ కాబట్టి అత్యధిక జనాభా గిరిజనులకు సంబంధించి ఉన్నది. లంబాడి, ఆదివాసీలు అంతా మమేకమై అన్ని కులాలు, అన్ని మతాలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీలు అందరం కలిసి ఉన్నాము. ఆయనే ఒక గొప్ప నాయకుడు, పేద ప్రజల బాధలు అర్థం చేసుకున్నటువంటి సామర్థ్యం కలిగిన నాయకుడు. కాబట్టి లంబాడి హక్కుల పోరాట సమితి ఆయనను సాయం చేయదలుచుకున్నది.
అన్న, ఇప్పుడు మన సీతారామ నాయక్ అన్న బీజేపీ నుండి నిలబడ్డాడు, మన బీఆర్ఎస్ పార్టీ నుండి కవిత నిలబడ్డాడు. వీరి ముగ్గురికి వ్యత్యాసంగా ఎవరికి ఎక్కువ ఓట్లేస్తా అనుకుంటాను?
ఇప్పుడు బలరాం నాయక్ తర్వాత అజ్మీరా సీతారాం నాయక్ గారు ఇక్కడ ఎంపీగా గెలవడం జరిగింది. అనంతరం కవిత గారు ఎంపీగా గెలిచారు. అయితే బలరాం నాయక్ ఏంటంటే ఈ పార్లమెంటు, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంపూర్ణ అభివృద్ధి చేసిండు. అంటే ఎట్లా రోడ్స్ వేసిండు, హైవేస్ తెచ్చిండు. దాని తర్వాత ఏటూరు నాగారం దగ్గర ముల్లకట్ట నుంచి ఛత్తీస్గఢ్కు బ్రిడ్జ్ చేయించిండు. దాంతోపాటు ఏకలవ్య స్కూల్ తీసుకొచ్చిండు. దాంతోపాటు కేంద్ర విద్యాలయాలు తెచ్చుకొచ్చిండు. ఆ రోజుల్లో కేంద్ర విద్యాలయం అంటే మెట్రోపాలిటన్ సిటీకి మాత్రమే పరిమితమై ఉండేది. ఒక మారుమూల ప్రాంతమైన కనీస సొంత బిల్డింగ్ లేనటువంటి పరిస్థితిలో కూడా రెంట్ బిల్డింగ్ ని అప్పటికప్పుడే ఏర్పాటు చేయించి కేంద్ర విద్యాలయం తీసుకొచ్చినటువంటి ఘనత బలరాం నాయక్ ఉన్నది. ఒక ఆంగ్ల జాతి ఉద్యమకారుడు అంటాడు, education is best tool to change the world అంటారు. ప్రపంచాన్ని విద్య మార్చేస్తుంది అనే ఆలోచనతోని ఆయన మోడల్ స్కూల్స్, కస్తూరిబా స్కూల్స్, దాని తర్వాత కేంద్ర విద్యాలయము, ఏకలవ్య స్కూల్స్ అవన్నీ ఆయన తీసుకొచ్చి గిరిజన ప్రాంతానికి విద్యను అందించాలనే గొప్ప విజన్ గల నాయకుడు. ఆయనలో మేము అది గ్రహించినాము. కాబట్టి ఆయన అయితేనే ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది. కవిత, సీతారాం నాయకులు ఇక్కడ ఏమాత్రం అభివృద్ధి చేసినటువంటి సందర్భాలు ఎక్కడ కూడా లేవు.
అయితే అన్న, గతంలో కూడా సీతారామ నాయక్ అన్న పోటీ చేసి ఓడిపోయాడు, ఇప్పుడు నిలబడ్డాడు. మరి ఇప్పుడు ఆ పరిస్థితి మళ్ళీ ఓడిపోతాడనే ఉద్దేశమే ప్రజలలో ఉన్నది. మీరేమంటారు?
ఈసారి సీతారాం నాయక్ ఓడిపోవడం ఖాయం. కానీ బలరాం నాయక్ ఏదైతే ఉన్నాడో 2 సార్లు ప్రజలు ఆయనకు ఓటేయనందుకు ఇప్పుడు బాధపడుతున్నారు. ప్రజలు వాస్తవం తెలుసుకున్నారు. అభివృద్ధి అనేది కాంగ్రెస్ తోనే ఉన్నది. బలరాం నాయక్ అటువంటి వాడు పేదల బాధలు చేసినాడు. ఒకప్పుడు కానిస్టేబుల్ గా చేసిండు, ఒకప్పుడు అసెంబ్లీలో అటెండర్ గా పనిచేసిండు. ఆయనకు కష్టాలేంటి, పేద ప్రజల సమస్యలేంటో సంపూర్ణమైన అవగాహన ఉంది. కాబట్టి ఆయనను గెలిపించుకుంటే కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతాయని ప్రజలు ఊహించని విధంగా బలరామన్నకు మద్దతు ఇస్తున్నారు. ఈసారి మేము లంబాడి హక్కుల పోరాట సమితి నుంచి మేము అనుకుంటున్నాము, ఆయన 5 లక్షల పైచిలుకు మెజారిటీతో గెలిచేటువంటి వాతావరణం ఈ 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో కనిపిస్తున్నది. ఇంకో పరిస్థితి ఏంటంటే 6 అసెంబ్లీలో గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఒకటి టీఆర్ఎస్ గెలిచింది. ఆ టీఆర్ఎస్ కూడా ఇప్పుడు రాజీనామా చేసి ఆయన కూడా కాంగ్రెస్ లో రావడం జరిగింది. 7 అసెంబ్లీ స్థానాలు మొత్తం కాంగ్రెస్ కే ఉన్నాయి. కాంగ్రెస్ కు మంచి పట్టు ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, బలరాం నాయక్ గారు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ మీకే వస్తుందని నేను అనుకుంటున్నాను. నేను ఆ విధంగా ఈ కాన్స్టిట్యూషన్ లో మీకు ఆదరణ దొరుకుతా ఉంది, దాన్ని నేను చాలా సంతోషిస్తున్నానని స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటించినటువంటి సందర్భం ఇక్కడ ఉంది.
అన్న ఈశ్వరన్న, అయితే గతంలో మన కేంద్ర మినిస్టర్ ఉన్నప్పుడు మన బలరాం నాయక్ అన్న ఇజ్జత్ పాసులు కూడా తీసుకొచ్చి వారిని 100 కిలోమీటర్ల దూరం నుండి మనకు బస్సు రైలు పాసులు ఇప్పించాను అని అంటారు ప్రజలు, నిజమేనా?
నిజం అది. ఏంటంటే బలరామన్న ఎంపీ అయిన వెంటనే ఈ మహిబాదు, కే సముద్రము, డోర్నకల్, నెక్కొండ నుంచి చాలా మంది మహిళలు ట్రైన్లో పల్లీలు అమ్ముకుంటూ, బఠానీలు అమ్ముకుంటూ, చురువా అమ్ముకుంటూ, శనగలు అమ్ముకుంటూ వాళ్ళందరూ ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు, హైదరాబాద్ నుంచి ఖమ్మం వరకు, మహబూబాబాద్ వరకు ట్రైన్లో ప్రయాణిస్తూ ఉంటారు. అయితే అతి పేద గిరిజన ఆడపడుచులు కాబట్టి వాళ్ళను రైల్వే స్టేషన్ విపరీతంగా ఇబ్బంది పడతా ఉంటే ఆయనే ఎన్నోసార్లు రైల్వే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి కౌన్సిలింగ్ చేస్తున్న సందర్భంలో, అరే ఇది ఎక్కడి అన్యాయము, మొత్తము గిరిజన మహిళలే ఉన్నారు, పోలీసు వాళ్ళు వీళ్ళను విచిత్రంగా ఇంట్రాగేషన్ చేస్తున్నారు, ఇది ఏంది అసలు, ఏందమ్మా మీ సమస్య ఏందని అక్కడిదక్కడ తెలుసుకుంటే, సార్ మేము ఇప్పటి నుంచి రోజు ఒక 50 కిలోమీటర్లు, 70 కిలోమీటర్లు అంటే మేము కేసముద్రం నుంచి జనగాం వరకు, హైదరాబాద్ వరకు అట్లా తిరుగుతూ ఉంటాము. ఒక 170 కిలోమీటర్ల డిస్టెన్స్ లో మేము పల్లీలు అమ్ముకుంటా, శనగలు అమ్ముకుంటూ, వివిధ చిన్న చిన్న వస్తువులు అమ్ముకుంటూ తిరుగుతూ ఉంటాము. అయితే మాకు టికెట్ కొంటే మాకు వచ్చేదంటూ లాభం ఏమి ఉండదు, అది టికెట్లకే అయిపోతుంది ఆ సంపాదన. కాబట్టి మేము కొన్ని కొన్నిసార్లు టికెట్లు తీసుకోకుండా ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళు మమ్మల్ని పట్టుకొని ఈ విధంగా హింసిస్తున్నారని చెప్పడంతో ఆయనే అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు, పేదల బాధలు చేసినటువంటి వ్యక్తి. అన్న పోయి వెంటనే కూర్చొని, మరి ఇన్ని బాధలు తెలంగాణ ప్రాంతంలో ఉంది కాబట్టి వాళ్ళకు మనం ఏమైనా సాయం చేయగలమా అని చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్తే ఆయన స్పెషల్ గా ఇజ్జత్ పాస్ అనేది పేద ప్రజలకు ఇజ్జత్ అంటే పరువుగా బతికేటువంటి ఒక పాస్ ఈ ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఆలోచన చేసి ఇజ్జత్ పాస్ అని 100 రూపాయలు కడితే ఆధార్ కార్డు, రేషన్ కార్డును 100 రూపాయలు రైల్వే వాళ్ళకి ఇచ్చేస్తే 3 నెలల వరకు 100 రూపాయలు కూడా 100 కిలోమీటర్ల జర్నీ 3 నెలల వరకు చేసుకోవచ్చు. అటువంటి గొప్ప పాసును తీసుకొచ్చిన ఘనత అది బలరాం నాయక్ దక్కింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయిపోయిన వెంటనే బీజేపీ రాగానే దాన్ని బ్యాన్ చేసేసింది. ఇప్పుడు చాలా మంది ప్రజలు బలరామన్నకు ఆ విషయమై కూడా దాదాపు ఒక 10-15 వేల ఓట్లు అదనంగా పడేటువంటి పరిస్థితి ఈ నెక్కొండ, కేసముద్రం, మహబూబాబాద్లో కనిపిస్తా ఉంది.
Thank you అన్న. నీ పేరు, నీ
నా పేరు పూరిక ఈశ్వర్ సింగ్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు. నా thank you. జై భీమ్.